1959 సెప్టెంబర్ నాటి చందమామ బేతాళ కథ. జంబూక యోగీశ్వరుడు. పట్టువీడని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు చేసే ఈ పని మంచిదో చెడ్డదో ఆలోచించుకున్నావా? ఎందుచేతనంటే కొందరు జంబూకుడిలాగా సద్బుద్ధితోనే కూడని పనులు చేస్తారు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఆ జంబూకుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం హిరణ్య పర్వత ప్రాంతంలో యోగులకు ఒక ఆశ్రమ వాటిక ఉండేది. ఆ ఆశ్రమ వాటికలో దాదాపు 1000 మంది యోగులు కుటీరాలు నిర్మించుకుని నివసిస్తూ ఉండేవారు. దీనిని కొంతకాలం రాజుగారు పోషించాడు. కానీ రాను రాను దేశంలో అరాజకం ఏర్పడి ఆశ్రమ వాటిక నిరాధారమైపోయింది. ఆశ్రమానికి చెందిన ఆవుల మందలు క్షీణించిపోయాయి. ఆశ్రమంలో ఉండేవాళ్లు చిరిగిపోయిన బట్టలు ధరించవలసి వచ్చింది. యోగుల గురువు ఏ విధమైన సహాయమైనా లభిస్తుందా అని ఎంతో ప్రయత్నించాడు. కానీ ఆశ్రమానికి ఎవరూ తోడ్పడలేదు. ఈ ఆశ్రమంలో ఉండే గోవులను చూసేటందుకు జంబూకుడు అనేవాడు ఉండేవాడు. వాడికి చిన్నతనంలోనే తల్లిదండ్రులు పోయారు. కొంతకాలం వాణ్ణి నాయనమ్మ పెంచి ఆమె కూడా చనిపోయింది. ఆ తరువాత వాడు బొత్తిగా అనాథ అయిపోయి గాలికి తిరుగుతూ ఉండగా యోగుల గురువు చూసి వాణ్ణి ఆశ్రమానికి తెచ్చి పశువులను చూసే పని ఇచ్చాడు. అది మొదలు జంబూకుడు ఆశ్రమంలోని ఇతర యోగులతో ఉంటూ పశువులను కాస్తూ దైవ ప్రార్థనలు చేస్తూ కాలక్షేపం చేస్తున్నాడు. ఆర్థికంగా ఆశ్రమవాసులు పడుతున్న అగచాట్లు జంబూకుడు చూస్తూనే ఉన్నాడు. ఒకనాడు వాడికి ఒక ఉపాయం తోచింది. వాడు గురువు వద్దకు వెళ్ళి, గురువుగారు, మనకు డబ్బు ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఒక పని చేయవచ్చునని నాకు తోస్తున్నది అన్నాడు. ఏమిటి నాయనా ఆ పని అని గురువుగారు ఆశ్చర్యంగా అడిగాడు. మా నాయనమ్మ కాపు పెట్టి ఒక ద్రావకం తయారు చేసేది. ఆ ద్రావకాన్ని అమృతసారం అనేవాళ్ళు. ఎంతోమంది ధనికులు ఆవిడ చేత అమృతసారం కాయించుకునేవారు. చాలా కాలం నేను కూడా ఆవిడకు తోడుగా పనిచేశాను. ఇద్దరము ఊరు బయటకు వెళ్ళి రకరకాల మూలికలు ఏరి తెచ్చేవాళ్ళం. ఆ మూలికలన్నీ మన పశువులు మేసే కొండ ప్రాంతంలో ఉన్నాయి. వాటిని నేను రోజూ చూస్తూనే ఉంటాను. ఇప్పుడు నాకు వచ్చిన ఆలోచన ఏమంటే, మన ఆశ్రమంలో ఈ అమృతసారం తయారు చేసి లాభానికి అమ్మినట్లయితే మనకు ఒకరి సహాయం అవసరం ఉండదు, సుఖంగా బ్రతకవచ్చు అన్నాడు జంబూకుడు. అమృతసారం ఎలా కాయాలో నీకు ఇంకా జ్ఞాపకం ఉన్నదా నాయనా అని గురువు అడిగాడు. పూర్తిగా జ్ఞాపకం ఉన్నది అన్నాడు జంబూకుడు.
వెంటనే పెద్ద పెద్ద యోగులందరూ చేరి అమృతసారం ఆశ్రమంలో తయారు చేసి విక్రయించటానికి నిర్ధారణ చేశారు. పశువులను కాసే పని మరొక మనిషికి అప్పగించి జంబూకుడు అమృతసారం కాయటానికి పూనుకున్నాడు. ఈ పనికి గాను ప్రత్యేకంగా ఒక కుటీరం ఆశ్రమానికి కొంచెం దూరంగా నిర్మించారు. అందులో జంబూకుడు తప్ప మరెవరూ ప్రవేశించటానికి వీలు లేదు. అక్కడ అతను బట్టి ఏర్పాటు చేసుకున్నాడు. అవసరమైన మూలికలను తానే స్వయంగా వెతికి తెచ్చుకున్నాడు. త్వరలోనే కళాయిలో అమృతసారం తయారైంది. దానిని కొద్దిగా చవిచూసి జంబూకుడు గురువు వద్దకు వెళ్ళి, గురూజీ, అమృతసారం తయారైంది, కాపు పాకము చాలా బాగా కుదిరాయి అన్నాడు. పెద్ద పెద్ద యోగులందరూ కలిసి లెక్కలు కట్టారు. తయారు చెయ్యటానికి అయ్యే ఖర్చుకు పదింతల ధరకు దాన్ని అమ్మటానికి నిర్ణయం జరిగింది. తయారైన అమృతసారాన్ని 4 బుడ్డీలలో నింపి నలుగురు సంపన్నుల వద్దకు పంపి అమ్మించారు. ఆ సంపన్నులు అటువంటి పానీయం ఎన్నడూ రుచి చూడలేదు. అమృతసారం ఖ్యాతి త్వరలోనే వాడవాడలా పాకింది. రోజుకు 10 బుడ్లు అమ్మిన అమృతసారం 100 బుడ్లు అమ్మింది. 100 బుడ్లు చూస్తూ ఉండగానే 500 అయ్యాయి. చివరకు రోజుకు 1000 బుడ్లు తయారు చేసినా చాలని స్థితి ఏర్పడింది. రాజాధిరాజుల దగ్గర నుండి ఒక మాదిరి జరుగుబాటు గల కుటుంబాల వరకు ప్రతి వాళ్ళు తమ ఇంట 2-3 బుడ్లు అమృతసారం దాచి ఉంచసాగారు. ప్రతి పండగకు, ఉత్సవానికి, పెళ్లిళ్ళు మొదలైన శుభకార్యాలకు అమృతసారం జాస్తిగా ఖర్చవుతూ ఉండేది. ఆశ్రమంలో కనకవర్షం కురుస్తున్నది. అక్కడ ఉన్న చిన్న చిన్న కుటీరాలు పోయి మేడలు మిద్దెలు వచ్చాయి. ఆశ్రమానికి ఇప్పుడు 2000 ఆవులు ఏర్పడ్డాయి. అందరికీ ఒంటి నిండా బట్ట, కడుపు నిండా తిండి ఉన్నది. అమృతసారం తయారు చెయ్యటానికి ఇప్పుడు ఒక పెద్ద భవంతి ఏర్పాటైంది. మూలికలు తీసుకురావటానికి 30 మంది మనుషులను జీతాలు ఇచ్చి పెట్టారు. కానీ బట్టి వద్ద ఉండే పని జంబూకుడికి తప్పలేదు. కాపు ఎంత ఉండాలో అది అతనికి ఒక్కడికే తెలుసును. అతను రోజల్లా బట్టి వద్దనే ఉన్నప్పటికీ పెద్ద యోగులు అతనికి కూడా తమతో సమానమైన హోదా ఇచ్చి గౌరవించారు. ఒకనాటి రాత్రి ప్రార్థనలు జరిగే చోటికి జంబూకుడు తూలుతూ వచ్చి, ఏయ్, ఏం చేస్తున్నారు మీరంతా అని గట్టిగా అరవసాగాడు. మన జంబూక యోగిని ఏదో గాలి సోకినట్టున్నది, అవతలకు తీసుకువెళ్ళండి అన్నాడు గురువు. మరునాడు ఉదయం జంబూకుడు గురువు వద్దకు వెళ్ళి ఆయన పాదాలపై పడి, గురూజీ, నన్ను మన్నించండి, ఈ అమృతసారం చాలా పాపిష్టిది. దాని ప్రభావం చేతనే నేను నిన్న రాత్రి అసభ్యంగా ప్రవర్తించాను. మీ అందరి సాంగత్యము చేస్తూ మీ సహాయంతో ఆత్మదర్శనం చేసుకోవలసిన నేను ఆ పాపిష్టి పానీయం తయారు చేస్తూ రోజల్లా గడిపి నరక మార్గాన పోతున్నాను. దయచేసి నా ఆవులను నాకు ఇప్పించండి అన్నాడు.
గురువు పెద్ద యోగులనందరినీ పిలిపించి జంబూకుడు అంటున్న మాటలను వారికి చెప్పాడు. అయ్యో జంబూక యోగీశ్వరా, ఈ అమృతసారం చేయటం నీ వల్ల తప్ప మరొకరి వల్ల కాదు. ఆవులను ఎవరైనా కాయవచ్చు. అమృతసారం చేయటం మానేశావంటే మనం పడే తిప్పలు అంతా ఇంతా కాదు. మనం లోగడ అనుభవించిన దారిద్ర్యాన్ని కొంచెం గుర్తుకు తెచ్చుకో అన్నారు పెద్ద యోగులు. గురువు జంబూకుడికేసి తిరిగి, నాయనా, ఈ అమృతసారాన్ని నువ్వు తయారు చేస్తే మాత్రం ఆ అమృతసారాన్ని తాగవలసిన అవసరం ఏమున్నది అని అడిగాడు. గురూజీ, దినుసులు సరి అయిన పాళ్లల్లో పడినది లేనిది చూసి తెలుసుకోగలను, కానీ కాపు సరిపోయినది లేనిది జిహ్వకు మాత్రమే తెలుస్తుంది. అందుచేత బట్టి దించినప్పుడల్లా అమృతసారాన్ని రుచి చూడక నాకు తప్పదు అన్నాడు జంబూకుడు. అలా అయితే అందుకు 10 చుక్కలో 20 చుక్కలో ఎంచి రుచి చూడు, అంత మాత్రం చేత అది కీడు చేయలేదు అని అనుకుంటాను అన్నాడు గురువు. జంబూకుడు సరేనన్నట్టు తల ఊపాడు. యోగులందరూ ఒక పెద్ద ఆపద తప్పిపోయినట్టుగా నిట్టూర్పులు వదిలారు. మరికొంతకాలం గడిచింది. మళ్లీ రాత్రి ప్రార్థనలు జరిగే చోటికి జంబూకుడు పల్లెపాటలు గట్టిగా పాడుతూ మధ్య మధ్య వెకిలిగా నవ్వుతూ వచ్చాడు. అతను తప్ప తాగి ఉన్నాడు. కొంతమంది అతన్ని ఇంటికి చేర్చి నిద్రపుచ్చారు. అప్పటికప్పుడే గురువు పెద్ద యోగులను చేర్చి సమాలోచన చేశాడు. వాళ్ళు ఆయనతో, 6 100 అయినా 100 6 అయినా అమృతసారం తయారు చేసి తీరవలసిందే అన్నారు. మరునాడు ఉదయం జంబూకుడు మళ్లీ వచ్చి గురువుగారి పాదాలపై పడి, గురూజీ, నన్ను మహానరకం నుండి మీరే రక్షించాలి. ఇక నేను ఆ బట్టీ దగ్గరకు చచ్చినా పోను. దీనికోసం నేను ఉత్తమలోకాలు పోగొట్టుకోలేను అన్నాడు. ఇప్పుడేం వచ్చింది నాయనా? అమృతసారం కొద్ది చుక్కలు మాత్రమే రుచి చూడమని చెప్పాను కదా, అలాగే చేస్తున్నావా అని గురువు అడిగాడు ఏమీ తెలియని వాడలే. 20 చుక్కలు రుచి చూశాక అది నన్ను వదులుతుందా గురువుగారు? దాని వాసనే చాలు పతనం కావటానికి. నన్ను అడిగితే దాన్ని కళ్ళతో చూసినా పాపమే. అందుచేత నాకు ఆవులు కాసే పని గాని లేక మరొక పని గాని ఏదైనా ఇప్పించండి అన్నాడు జంబూకుడు. పిచ్చివాడా, భయపడకు. మేమంతా ప్రార్థనలు చేసే సమయంలో మా కోసం నువ్వు ఏ పాతకం చేసినా అది నిన్ను అంటదు. నిన్ను కుంభీపాక నరకం నుండి కూడా ఊర్ధ్వలోకాలకు లాగే యోగశక్తి నా వద్ద ఉన్నది. కాబట్టి నువ్వు నిశ్చింతగా కుటీరానికి వెళ్ళి నీ అమృతసారం సంగతి నువ్వు చూసుకో అన్నాడు. అది మొదలు జంబూకుడు పాపభయం ఎరగకుండా భారమంతా గురువుగారిపైన వేసి అమృతసారం తయారు చేయసాగాడు. అతను చీకటి పడేసరికి తప్పతాగి ఉండేవాడు. కాని ప్రార్థనలు చేసే చోటుకి వెళ్లేవాడు కాడు. తాగిన మైకల్లో ఎక్కడ ఒళ్ళు తెలియకపోతే అక్కడే పడిపోయేవాడు. మిగిలిన వాళ్ళు చూసి అతన్ని ఇంటికి చేర్చుతూ ఉండేవారు.
కాలక్రమాన యోగులంతా సమాధి చెంది నరకానికి వెళ్లారు. యోగుల గురువు నరకానికి వెళ్లే దారిలో అలా స్వర్గంలోకి తొంగి చూసేసరికి అక్కడ ఒక కల్పవృక్షం కింద కూర్చుని ఉన్న జంబూకుడు కనిపించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఏ పాపమూ చెయ్యని యోగులందరూ నరకానికి పోతే రోజూ తప్పతాగిన జంబూకుడు స్వర్గానికి వెళ్ళటానికి కారణమేమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, జంబూకుడు తప్పతాగినా ఆశ్రమ నియమాలకు గురువు ఆదేశానికి కట్టుబడే ఆ పాపం చేశాడు. అతని మనసు మాత్రం అనుక్షణము ఉత్తమ లోకాల మీదనే ఉన్నది. మిగిలిన యోగులు అలా కాదు. వారి మనస్సు ఎంతసేపు పాపిష్టి డబ్బుపైనే ఉండేది. వాళ్ళు ఉత్తమ లోకాలను గురించి ఎన్నడూ ఆలోచించలేదు. అందుచేతనే వాళ్ళు నరకానికి వెళ్లారు. జంబూకుడు దౌర్బల్యం కొద్దీ తాగాడే కాని తాగుడు పాపిష్టిదని అతనికి ఎప్పుడూ తెలుసును. అందుకే అతను స్వర్గానికి వెళ్ళాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. కల్పితం. స్వస్తి.